హాయ్ అండి, welcome to organic farming. మన ఆరోగ్యం మన చేతుల్లో. ఇవాళ నేను చెట్లకు నీళ్లు కట్టుకుంటూ మా నువ్వు చేను అయింది. ఈ కాయలు వచ్చినాయి కదా, ఆ కాయలు మంచిగా గింజలు బాగా అయినాయి. కింద అడ్డం పడుతున్నాయి. ఈ బరువుకి ఒకటే చెట్టు ఎన్ని కాయలు కాసింది చూడండి. దానికి బరువుకి ఆగలేక అడ్డం పడ్డది. కోస్తున్నా ఇవాళ. కోసి ఎండబెట్టి మళ్ళీ దాన్ని గింజలు తీయాలి ఎండిన తర్వాత. ఫుల్ వీడియో చూడండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూసేది ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతుంది. ఈ వీడియో చూసేవాళ్ళు లైక్ కొట్టండి. మీ అమూల్యమైన లైక్ మా వీడియోస్ని ఇంకా కొంతమందికి షేర్ చేస్తుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దామా? చూడండి ఎంత బాగా కాసిందో. ఒక్కటే చెట్టు అది ఎన్ని గింజలు వేసిందో చూడండి. ఇక్కడ కూడా అడ్డం పడ్డాయి చెట్లు బరువుకి ఆగలేక. ఈ అడ్డం పడ్డ తర్వాత కూడా ఇంకా పైకి లేచి మరీ పూత వస్తుంది. కానీ తీసేయాలి కదా, గింజలు అయినాయి. మళ్ళీ ఎండిపోయి చూడండి పలుగుతున్నాయి. ఈ పలిగి మళ్ళీ కింద పడతాయి. అందుకనే తీసేస్తే సరిపోతుంది కదా. నేను ఇలా కొమ్మలు కట్ చేస్తున్నా. వెనకట వాళ్ళైతే చేను కోసేది, నేనైతే కొమ్మలు ఇలా కట్ చేస్తున్నా. ఎందుకంటే మనకు మొత్తం చెట్టు అవసరం లేదు కదా, మనకు కావాల్సింది గింజల సైడు కొమ్మనే కదా, మొత్తం చెట్టు మనకు అవసరం లేదు కాబట్టి ఇలా కోస్తున్నా. గింజలు అయితే బాగా వచ్చినాయి. ఫస్ట్ టైం నేను ఇది నువ్వు చేను పెట్టడం, వస్తుందా రాదా అని అనుకున్నా, కానీ చాలా బాగా వచ్చింది. కట్ చేస్తున్నా. అప్పుడైతే వెనకట అంటే మన చేను వేసే వాళ్ళైతే కొడవలతోని కోస్తారు చెట్టుని. మనకు అవసరం లేదు, కొద్దిపాటి కదా, కొద్దిగానే పెట్టినా కదా, అందుకనే ఇలా కత్తెరతోని కట్ చేస్తున్నా. మళ్ళీ ఇవన్నీ తర్వాత ఎదుర్కొని డబ్బాలు వేసుకుంటే సరిపోతుంది. డబ్బాలు వేసి అలాగే ఎండబెట్టుకుంటే సరిపోతుంది.
ఇంకా మనకి మొక్కజొన్న కంకులు కూడా వచ్చేసినాయి. మా జాకి కుక్క చనిపోయింది కదా, ఈ పప్పి అసలే మొరుగుతలేదు. జాకి అయితే బాగా మొరిగేది, బాగా అరిచేది ఏదన్నా వస్తే. కానీ మా పప్పి అసలే మొరుగుతలేదు, కోతులు వస్తున్నాయి, అప్పుడప్పుడు కంకులు తినేస్తున్నాయి. అందుకనే రేపు మనం మొక్కజొన్న కంకులు తీయాలి. ఇది లావు ఉంది, అందుకనే తెగుతలేదు తొందరగా. ఎన్ని వస్తాయో చూడాలి నువ్వులు. ఎన్ని కొన్ని వేసిన, ఎన్ని అంటే ఇన్నన్ని వేసిన అంతే నువ్వులు. ఇంత బాగా వచ్చింది, బాగా వచ్చినాయి కదా నువ్వు చేను. మళ్ళీ వెయ్యాలి, కానీ మా ఆయన ఏమంటున్నాడు, అంత చీది చీది వేస్తున్నావు ఇంట్లో, పాములు అవి ఇవి వస్తాయి, అన్నీ తీసేయి అని అన్నాడు. ఇవి చిన్నగా ఉన్నప్పుడు చెట్లు ఎట్లాగూ పెట్టినా కదా, ఎందుకు తీసేయడం, ఈసారి ఒక్కసారి కాయనివ్వు అని నేనే ఉంచేసిన. ఉంచేస్తే బాగా వచ్చినాయి కాయలు. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇది ఒక్కటే చెట్టు. ఇది నేను కాలువల్లాగా తీస్తుంటే మా పాప పెట్టింది గింజలు, మా చిన్న పాప. కొడవలు ఉంది కొయ్యడానికి, కానీ వీడియో తీసుకుంటూ మనం కొడవలతో కొయ్యలేము కదా, అందుకని ఇలా కోస్తున్నా కత్తెరతో. మా నాన్న వాళ్ళు బాగా వ్యవసాయం చేసేది, నువ్వులు వేసేది, పత్తి పెట్టేది, కందులు, మొక్కజొన్న, వంకాయ, టమాటా అన్నీ పెట్టేది. అన్ని పనులు చేసేది నేను బావి దగ్గరికి వెళ్ళి చిన్నగా ఉన్నప్పుడు. చిన్నగా అంటే మరీ చిన్నగా కాదు, ఒక ఏజ్ వచ్చిన తర్వాత పెళ్ళయ్యే వరకు అన్ని పనులు చేసేది. ఇది కొంచెం లేతగా ఉన్నట్టుంది చూడండి కదా, ఇది ఇలాగే ఉంచేద్దాం. ఎంత బాగా వచ్చింది చూడండి, లేతగా ఉంది ఈ కొమ్మ. ఇది ఇలాగే ఉంచేద్దాం, ఎందుకంటే లేతగా ఉన్నది ఎందుకు. ఇవి మొత్తం ఎండినాయి, ఈ కొమ్మలు మొత్తం ఎండినాయి.
మా అక్క కూడా అంత ప్లేస్ ఉంది కానీ పల్లి గింజలు పెట్టు మంచిగా వస్తాయని అన్నది. పెట్టిన అవి కూడా గింజలు అయినాయి. అదొక రోజు తీయాలి, అవి ఎన్ని వస్తాయో చూడాలి. మొత్తం వంగిపోయినాయి అటు సైడు. కాయ బాగా వచ్చి కొమ్మలన్నీ వంగిపోయినాయి. అటు ప్లేస్ ఉంటే ఎన్నో రకాలుగా పెట్టుకోవచ్చు కదా. కుండలల్లో ఇవన్నీ పెట్టలేము కానీ ఇలా ప్లేస్ ఉంటే మాత్రం చాలా పెట్టుకోవచ్చు కదా, ఏమంటారు? కానీ మా ఆయనకి నచ్చతలేదు, అంత సీదు సీదు సీదు. ఇప్పటికే పాములు వస్తాయి, మళ్ళీ ఇవన్నీ ఏంది అంటున్నాడు. ఇవన్నీ తీసి ఇప్పుడు మనం డబ్బాలు వేసుకోవాలి. ఇది చూడండి, ఇది కూడా పచ్చిగా ఉంది, లేతగా ఉంది, ఇంకా పువ్వు కూడా ఉంది కొసకి. ఇది కూడా ఉంచేస్తున్నా. ఇవి ఎండిపోయినాయి అని బాధపడిన అవసరం లేదు. ఇవి ఎండిపోయి మళ్ళీ కింద రాలుతాయి కదా, మళ్ళీ మొలుస్తాయి, మనకి మళ్ళీ పనికొస్తాయి. అవి ఏం ఖరాబ్ కాదు. ఇలా డబ్బాలోకి గింజలు కాయలు ఉండేటట్టు వేసుకుంటే మనం ఎండి అవి చితికి మళ్ళీ డబ్బాలోనే పడతాయి కదా, అందుకనే ఇలా వేసుకుంటున్నా. నేను నువ్వు చేను ఇటు సైడ్ లైన్కి ఇంకా ఇటు సైడ్ లైన్కి పెట్టిన ఇక్కడ వరకు. ఇంకా అక్కడక్కడ చెట్లు ఉన్నాయి, అవి ఇంకా కాయలు ఉన్నాయని వదిలేసిన. చూడండి ఎంత వచ్చిందో, డబ్బా పైకి వచ్చింది. గింజలు ఎన్ని వస్తాయో చూడాలి. చాలా ఒక మోపు అంత వచ్చిందండి కోస్తే. నేను ఇవి గింజలు తీసి మళ్ళీ చేస్తా వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు మరి, ధన్యవాదములు.